వైసీపీకి మామిడి రైతులపై నిజంగానే ప్రేముంటే 5 సంవత్సరాలు వాళ్ళ కన్నీళ్లను ఎందుకు విస్మరించింది? వైసీపీ దుర్మార్గ పాలనలో రైతులకి సబ్సిడీలు లేవు. కనీసం మద్దతు ధర కాదు కదా, కనీసం ఎలాంటి మద్దతు కూడా లభించలేదు. యూరియా ధరలను రెట్టింపు చేసి రైతుల రుణభారాన్ని పెంచడమే కాకుండా కోల్డ్ స్టోరేజ్లను, ఎగుమతి యూనిట్లను నిర్మిస్తామని చెప్పి మాట తప్పింది జగన్ ప్రభుత్వం. వైసీపీ చేసిన మోసాన్ని నిలదీస్తూ ఆనాడు ఏలూరు, నూజివీడు, చిత్తూరులో రైతులు నిరసన చేపట్టిన తేలుకుట్టిన దొంగలా మిన్నకుండిపోయిన సంగతి మర్చిపోయావా జగన్? అధికారం కోల్పోయిన వైసీపీ నేతలకు బుద్ధి రాలేదు. 42 ఫ్యాక్టరీలతో మామిడి గుజ్జు సిండికేట్ మాఫియా సామ్రాజ్యాన్ని నిర్మించి రైతులను నిండా ముంచారు వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. జగన్ అండదండలతో విర్రవీగుతూ మార్కెట్ డాన్లా మారి మామిడి రైతులకు అందాల్సిన కనీస గిట్టుబాటు ధర అందకుండా అడ్డుకుంటున్నారు పెద్దిరెడ్డి.
ప్రభుత్వం మీద ఏదో ఒక అపనింద తీసుకురావాలనే కాన్సెప్ట్తో, మామిడి రైతుల్లో ఒక అలజడి సృష్టించాలనే కాన్సెప్ట్తో మాజీ మంత్రి, మన చిత్తూరు జిల్లా మంత్రి వాళ్ళ గుజ్జు ఫ్యాక్టరీకి సంబంధించిన రౌడీలతో మిగతా గుజ్జు ఫ్యాక్టరీల వాళ్ళందరినీ భయపెట్టించి, భయభ్రాంతులను చేయించి, నా మాట వినకపోతే మీ ఫ్యాక్టరీలు ధ్వంసం చేస్తారనే ఆలోచనలతో భయపెట్టించేకి 1.5 రూపాయలు కూడా కొన్నారు రైతులు. ఒక కిలో 1.5 రూపాయలతో కూడా కొన్నారు.
ఇక మొన్న జరిగిన బంగారుపాళ్యం పర్యటన మొత్తం ఓ కుట్ర నాటకం. రైతుల వేషాల్లో వచ్చి టన్నుల కొద్దీ మామిడికాయలను రోడ్లపై పారబోసి గందరగోళం సృష్టించి పోలీసులతో గొడవపడి జర్నలిస్టులపై దాడులకు దిగారు జగన్ అనుచరులు. కల్లబొల్లి మాటలు, అవాస్తవ గిట్టుబాటు ధరలు, దొంగ నిరసన ప్రదర్శనలు ఇవన్నీ రాజకీయ మనుగడ కోసం జగన్ ఆడిన దొంగ నాటకాలు. అక్రమ సిండికేట్ దురాగతాలకు అడ్డుకట్ట వేస్తూ నిరుపేద మామిడి రైతులకు ఆసరాగా నిలుస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు.
ఇరిగేషన్ ప్రాధాన్యత ఇచ్చాం, పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం, గిట్టుబాటు ధరకు ప్రాధాన్యత ఇచ్చాం.
మామిడి రైతులకు కిలోకు 12 రూపాయల చొప్పున కనీస గిట్టుబాటు ధర అందేలా ఆదేశించిన చంద్రబాబు గారు గతంలో ఎన్నడూ లేని విధంగా కిలోకు 4 రూపాయల సబ్సిడీ కూడా ప్రకటించారు. కేంద్ర మంత్రులకు లేఖలు రాశారు. దీర్ఘకాలిక పరిష్కారం కోసం కమిటీలను నియమించారు. జాతీయ కొనుగోలుదారులను రంగంలోకి దించారు.
ఒక కేజీ 12 రూపాయలకి తక్కువ లేకుండా మన దగ్గర ఉన్నటువంటి 5.5 లక్షల మెట్రిక్ టన్నులు మామిడిని కొనాలని చెప్పి నిర్ణయం చేశాం. కేజీకి 8 రూపాయలు ప్రాసెసింగ్ కంపెనీ వాళ్ళు, ట్రేడింగ్ వాళ్ళు ఇస్తారు. మిగిలినటువంటి 4 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా రైతుల అకౌంట్కి ఇవ్వడానికి నిర్ణయించాం.
జగన్, ఇక ఆపుని సింపతి డ్రామాలు. రైతులకు కావాల్సింది రాజకీయం కాదు, ఆదరణ. వారికి కావాల్సింది బల ప్రదర్శనలు కాదు, భరోసా. ఆ దిశగా చంద్రబాబు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. మామిడి రైతును బాధ్యతగా ఆదుకునే ప్రయత్నం చేస్తుంది.